ఏపీ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారుతున్నాయి. నంద్యాల ఉప ఎన్నిక ఈ నెల 23న జరగనుంది. దీంతో ఇరు పార్టీలు సభలు, సమావేశాలు, మీటింగులతో నంద్యాలను హోరెత్తిస్తున్నాయి. అయితే నిన్న జరిగిన సభలో mlc silpa chakrapani reddy తన పదవికి రాజీనామా చేయడంతో ఒక్కసారిగా టీడీపీ కంగుతింది. తన రాజకీయం నైతిక విలువలతో కూడిన రాజకీయమని జగన్ చెప్పడంతో ఇక్కడ మిగిలిన నాయకులపై కూడా ఒత్తిడి పెరిగింది. 21 మంది ఎమ్మెల్యేలను పార్టీ ఫిరాయించేలా చేసిన చంద్రబాబు తన రాజకీయ పబ్బం కోసం ఎంతకైనా దిగజారుతాడని నిన్న నంద్యాల వేదికగా జగన్ సభలో స్పష్టం చేశారు. అయితే దీనిపై శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా ముందు shilpa chakrapani reddy ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. దీంతో శిల్పా సవాల్ స్వీకరించి తాను ఎమ్మెల్సీ పదవికి టీడీపీకి రాజీనామా చేస్తున్నా అని సభలో జగన్ కు రాజీనామా పత్రం సమర్పించారు. తాజాగా శ్రీశైలం ఎమ్మెల్యే ఫిరాయింపు నేత బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా సవాల్ చేశారు. తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజల చేత ఎన్నుకోబడతానని ఆయన స్పష్టం చేశారు. శ్రీశైలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే వైసీపీని వీడి టీడీపీలో చేరానని ఆయన మీడియాతో చెప్పారు. తనపై చక్రపాణి రెడ్డి పోటీకి దిగుతాడని, అతనిపై విజయం సాధిస్తానని, ఖచ్చితంగా రాజీనామా బాబు గారిని ఒప్పించి చేస్తానని ఆయన ప్రకటించారు. అయితే నంద్యాల ఉప ఎన్నిక తర్వాత మరో ఉప ఎన్నిక ఏపీలో నగారా మోగనుందని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.